ద‌ళిత యువ‌కుడిపై హ‌త్యాయ‌త్నాన్ని నిర‌సిస్తూ అంబేద్కర్ సంఘాల ఐక్య పోరాటాల స‌మితి ఆధ్వ‌ర్యంలో ఆదిలాబాద్ కలెక్టరేట్ వద్ద బైఠాయించి నిర‌సన వ్యక్తం చేశారు. కిరాయి హంతకులకు సుపారీ ఇచ్చి వంశీని చంపడానికి యత్నించిన A1, A2 నిందితులు ఉత్కంఠం రఘుపతి, ఆయన భార్యను తక్షణమే పోలీసులు అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేశారు. కలెక్టర్ వచ్చి తమకు హామీ ఇచ్చేంత వరకు కదిలేది లేదంటూ తేల్చి చెప్పారు. నేటి ఆధునిక యుగంలోనూ కొందరు కులోన్మాదులు రెచ్చిపోయి ప్రవర్తిస్తున్నారన్నారు. మ‌ళ్లీ ఇటువంటివి పునరావృతం కాకుండా నిందితులను వెంటనే అరెస్ట్ చేసి బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా చూడాలని కోరారు. అడిషనల్ కలెక్టర్ శ్యామలాదేవి ఆందోళనకారుల వద్దకు వచ్చి మాట్లాడారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో వారు శాంతించి ఆందోళన విరమించారు.
ఉష్కం రఘుపతి అనే వ్యక్తి ఆదిలాబాద్లో
అంటే ఈరోజు భారతదేశంలో ఎందరో మంది ఎన్నో అఘాయిత్యాలు చేస్తే 10 నిమిషాలలో 20 నిమిషాలలో పట్టుకున్నటువంటి చరిత్రను మనం చూస్తా ఉన్నాం.
ఎంబడి వంశీ అనే దళిత సోదరుణ్ణి హత్య చేయించే ప్రయత్నం చేయడం జరిగింది.
కానీ ఒక దళిత యువకుడి పైన దాడి జరిగి 15 రోజులు జరిగింది.
ఈ హత్య ప్రయత్నం అన్నది అయితే జీప్తో గుద్దించి మరి మర్డర్ చేయించే కార్యక్రమాన్ని చేపట్టిన దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఇక్కడ ఈ ధర్నా కార్యక్రమాన్ని ఈ అన్ని సంఘాల ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది.
దానిపైన సిటీలో ఉన్న వాళ్ళ భార్య కావచ్చు, ఈ రోజు చేతులు దులుపుకుంటా ఉన్నారు. ఒక పోలీసు యంత్రాంగం ఇద్దరిని ముగ్గురిని అరెస్ట్ చేస్తామన్న డిఎస్పీ గారు చెప్పిండ్రు. వేదిక ద్వారా డిఎస్పీ గారు ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అంటే A3 A4ని అరెస్ట్ చేస్తావు, A1 A2ని అరెస్ట్ చేయడానికి నీకు దమ్ము లేదా అని యంత్రాంగం
మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము, 15 రోజులైంది మరి రఘుపతి ఈ కార్యక్రమం చేపట్టి, ఈ దౌర్జన్యం చేపట్టి ఇప్పటి వరకు కూడా ఎందుకు అరెస్ట్ చేయలేదు?
ఎందుకు రఘుపతిని అరెస్ట్ చేస్తలేరు? పోలీసు యంత్రాంగం తలుచుకుంటే ఇంటెలిజెన్స్ కావచ్చు, మీ దగ్గర ఉన్న యంత్రాంగం 10 నిమిషాల్లో రఘుపతిలో ఉన్న
ఈ 2 రోజులలో అరెస్ట్ చేయకుంటే మరి జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఉద్యమం చేపట్టే కార్యక్రమం చేపడతాము.
ఉంది. ఈ రోజు ఒక రౌడీ షీటర్
ఇక్కడనే కాదు ఎక్కడనైనా దళితుల పైన అన్యాయం జరిగితే ఊరుకోమని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం.
రఘుపతి అమాయ.